పులస చేప టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ పల్లెటూరులో దొరికే నాటు పుట్టగొడుగుల టేస్ట్ అయితే ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చేస్తే చాలు, ఎలాంటి వారికైనా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అయినా గోదావరిలో దొరికే పులస చేపకి మా పల్లెటూరులో దొరికే పుట్టగొడుగులకి కంపారిజన్ ఎందుకు, కానీ మేము ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న నాటు పుట్టగొడుగులు అయితే ఈ రోజు మా పొలంలో మాకైతే కనిపించాయి.
ఆ, ఈడ.
వర్షాకాలంలో రాత్రి ఉరుములు మెరుపులు వస్తే చాలు మా పల్లెటూరులో పొద్దునే లేచి పొలాల గట్ల వెంబడైతే పుట్టగొడుగుల కోసం వెతుకుతూ తిరుగుతూ ఉంటారు. మా చిన్నతనంలో మా నాన్నమ్మ అయితే చెప్తూ ఉండేది, ఉరుములు మెరుపులకి పుట్టగొడుగులు భూమి లోపల ఎక్కడ దాక్కున్నా బయటకైతే వచ్చేస్తాయట.
ఈడ.
ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ సంవత్సరం మనకి ఎక్కడైతే పుట్టగొడుగులు దొరుకుతాయో నెక్స్ట్ ఇయర్ అదే సంవత్సరం అదే ప్లేస్ లో పుట్టగొడుగులు అయితే కనబడుతూ ఉంటాయి.
ఉమ్.
ఎటువంటి కెమికల్స్ వేసి గ్రో చేయకుండా ప్రకృతి సహజంగా సీజనల్ గా వచ్చే మార్పుల వలన వచ్చే పుట్టగొడుగులను తీసుకోవడం వల్ల హెల్త్ కి అయితే చాలా మంచిది.
ఏ పక్కన తీసేదే.
ఈ నాటు పుట్టగొడుగుల్లో చాలా రకాలే ఉంటాయి. ఈ రోజైతే మాకు మీడియం సైజ్ లో ఉన్న పుట్టగొడుగులు అయితే కనిపించాయి. పుట్టగొడుగులు లేచిన ప్లేస్ లో మా నాన్న అయితే నీళ్లు చల్లడం వలన మేమైతే పుట్టగొడుగులకి ఎటువంటి డ్యామేజ్ లేకుండా చాలా చక్కగా అయితే పీక్కున్నాము. వర్షాకాలంలో పొద్దు పొడిచి పొడవంగానే కొంతమంది అయితే పొలాల వెంబడి తిరుగుతూ ఉంటారు పుట్టగొడుగుల కోసం.
ఒకటి.
మనకు ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఈ నాటు పుట్టగొడుగులు మనకైతే కనపడవు. ఇంతకీ మీలో ఎంతమంది నాటు పుట్టగొడుగులు టేస్ట్ చేస్తారో కమెంట్ సెక్షన్ లో అయితే మెన్షన్ చేయండి. ఇలాంటి మరిన్ని వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ ని ఫాలో చేసేసేయండి.